నమస్కారం, welcome to J T V news.
Nellore జిల్లా సైదాపురం మండలంలోని కలిచేడు హరిజనవాడ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయునిగా పి అనురాధ, ప్రధానోపాధ్యాయులు ఏ మురళీరాజు, విద్యార్థులు హరిజనవాడ ప్రజల్లో మంచి స్నేహపూర్వక ఆత్మీయత అభిమానం చూరగొన్నారని వారు అభినందనీయులు ఎంఈఓ అంచెల బాలసుబ్రహ్మణ్యం అన్నారు. సైదాపురం మండలంలోని కలిచేడు హరిజనవాడలో ఉపాధ్యాయురాలుగా ఎనిమిదేళ్లు పనిచేసి జూన్ నెల ముత్తుకూరు మండలంకు బదిలీపై వెళ్లిన పి అనురాధను ప్రత్యేకంగా ఆహ్వానించి గుండెల్లో అభిమానం పెట్టుకుని గ్రామస్తులు స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఉత్తమ ఉపాధ్యాయుడు ఏ మురళీమోహన్ రాజును బదిలీ అయిన ఉపాధ్యాయురాలు పి అనురాధను ఘనంగా ఆత్మీయ సన్మానం చేశారు. మండల విద్యాశాఖ అధికారి అంచెల బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఉత్తమ ఉపాధ్యాయుడు ఈ పాఠశాల నుండి ఉపాధ్యాయ దినోత్సవం నాడు జిల్లా కలెక్టర్ ఆనంద్ చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డును అందుకోవడం ఈ వాడ ప్రాథమిక పాఠశాలకు గర్వకారణమన్నారు. ఎనిమిది సంవత్సరాలుగా పిల్లలు గ్రామస్తులు అభిమానం చూరుకొని జూన్లో ఉపాధ్యాయురాలు అనురాధ బదిలీ కావడం వారిని గ్రామస్తులు అభిమానంతో సన్మానించడం అభినందనీయమన్నారు. దాడిశెట్టిపల్లి ప్రధానోపాధ్యాయుడు టి రవి మాట్లాడుతూ ఇక్కడ పనిచేస్తున్న మురళీమోహన్ రాజు ఈ మండలంలోని ఈ గ్రామానికి పక్క పక్క గ్రామం పెరుమాళ్లపాడు అయినది అన్నారు. దాడిశెట్టిపల్లి ప్రధానోపాధ్యాయుడు టి రవి మాట్లాడుతూ ఇక్కడ పనిచేస్తున్న మురళీమోహన్ రాజు ఈ మండలంలోని ఈ గ్రామానికి పక్క గ్రామం పెరుమాళ్లపాడు ఆయనది అన్నారు. తొంభై నాలుగు సంవత్సరంలో ఉపాధ్యాయుడిగా అడుగుపెట్టి అదృష్టం కలిసి వచ్చి సర్వీసు మొత్తం ముప్పై ఒక్క సంవత్సరాలు తన ప్రాంతం మండలంలోని చుట్టూ గ్రామాల్లో ఉపాధ్యాయుడిగా పనిచేయడం అదృష్టం అన్నారు. ఉపాధ్యాయుడికి ముప్పై ఒక్క సంవత్సరాల పిల్లలతో గడపడం అనేది ముప్పై ఒక్కేళ్ల పాటు ఒక ఉపాధ్యాయుడికే దక్కుతుందన్నారు. బాల్యం ఒక అందమైన దశ అని వారి మార్గం దశ ఏర్పాటు చేయడం ఒక అవకాశం ఉపాధ్యాయుడికే దక్కుతుందన్నారు. సమాజం యొక్క అభివృద్ధి ఉపాధ్యాయుడి మధ్య జరుగుతూ ఉంటుందని, ఒక ఉపాధ్యాయుడు గ్రామానికి కూడా ఒక ఆనందంగా ఉంటుందన్నారు. ఊటుకూరు హరిజనవాడ, ఆదురుపల్లి ఎస్సీ కాలనీ, ఊటుకూరు, తుమ్మల తలపూరులో పనిచేసి కలిచేడులో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నారన్నారు. ప్రాథమిక పాఠశాల అయినప్పటికీ ఒక వార్షికోత్సవం ఖర్చుతో కూడుకున్నది అయినా ఖర్చును భరిస్తూ ఇద్దరు ఉపాధ్యాయులు ఎంతో చక్కగా ప్రతి ఏటా వార్షిక వేడుకను ఘనంగా నిర్వహిస్తూ వచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో మైకా కార్మిక సంక్షేమ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె హరిప్రసాద్ రెడ్డి, దాడిశెట్టిపల్లి మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు టి రవి, ఊటుకూరు హరిజనవాడ ప్రాథమిక ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రసాద్, తూర్పు పుండ్ల ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు సోమయ్య, కలిచేడు హరిజనవాడ ఎస్ఎంసి చైర్మన్ సుధాకర్, కలిచేడు హరిజనవాడ ప్రధానోపాధ్యాయులు ఏ మురళీమోహన్ రాజు, మాజీ గ్రామ ఉప సర్పంచ్ కె వరలక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఉత్తమ ఉపాధ్యాయుడిగా జిల్లా స్థాయిలో మీ పాఠశాల నుంచి మీ ప్రధానోపాధ్యాయులు మురళీరాజు ఉత్తమోపాధ్యాయుడిగా ఎన్నికయ్యి మొన్న సెప్టెంబర్ ఐదవ తేదీన కలెక్టర్ గారి చేతుల మీదుగా అవార్డు అందుకోవడం జరిగింది.
దాంట్లో వెళ్ళి పోతాను.
అలాగే గత ఎనిమిది సంవత్సరాలు ఇక్కడ
చేసి పెట్టించుకున్నారు.
బాగా పనిచేసి తల్లిదండ్రులు మరియు గ్రామస్తుల అభిమానాన్ని సంపాదించుకున్నటువంటి మేడం పి అనురాధ గారు కూడా జూన్లో జరిగినటువంటి బదిలీలలో మేడం గారు ఈ పాఠశాల నుంచి ముత్తుకూరు పాఠశాలకి బదిలీ అయ్యారు. వారికి వీడ్కోలు పలకడం కోసంగా ఈ సమావేశం ఏర్పాటు చేశాం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఎంఈఓ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Welcome sir. అలాగే ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మురళి గారిని, మురళీమోహన్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే బదిలీపై వెళ్ళినటువంటి మేడం అనురాధ మేడం గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
పొద్దున నిద్రపోకండి.
మల్లికార్జున సార్ రండి, రండి. మల్లికార్జున మన ఎంఎంఎల్డబ్ల్యూ స్కూల్లో హిందీ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి
ఊడు ఆడ దొరికితే ఆడికి వెళ్ళిపోతాను.
మన ఆత్మీయులు మల్లికార్జున సార్ని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
అబ్బా.
Thank you sir. ఈ కార్యక్రమాన్ని ప్రార్థనతో ప్రారంభిస్తున్నాం.
లేచి నిలబడి నిలబడి వందే మాతరం పాడండి. సార్ పాడతారు.
నిలబడండి,
ఆ సార్ పాడతారంటే మీరు ఎవరు మీరు ఎవరు పాడొద్దు, వినండి.
వినండి చాలు.
ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే ఏకదంతం ఉపాస్మహే.
నా దాంట్లో క్లారిటీ ఎక్కువ ఉంది.
కూర్చోండి.
నా దాంట్లో క్లారిటీ ఎక్కువ ఉంది. నీ దాంట్లో ఒకటి ఏమని నొక్కావా?
మిత్రులారా,
నాది
ఈరోజు ఒక రెండు ముఖ్యమైన కారణాలతో మనం సమావేశం అయినా అయినామని చెప్పి చెప్పుకున్నాం. అందులో మొదటిది, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ప్రధానోపాధ్యాయులు ఏ మురళీమోహన్ ఇక్కడ స్థానికుడు, ఈ మండలంలోనే పెరుమాళ్లపాడు స్థానికుడు అంటే
మండలం మొత్తం
అసలు ఈయన రాష్ట్రానికే స్థానికుడే, రాష్ట్రానికి స్థానికుడే.
స్వగ్రామం అయింది. పెరుమాళ్లపాడులో జన్మించినటువంటి మన మురళీమోహన్ సారు తొంభై ఆరో సంవత్సరంలో ఉపాధ్యాయ వృత్తిలో అడుగుపెట్టాడు. ఆయనకు అదృష్టం కలిసి వచ్చిందేమో, సొంత మండలంలోనే పనిచేసే భాగ్యం కూడా ఆయన కలిగింది.
రిటైర్డ్ కూడా అయిపోతారు సార్ కూడా.
సర్వీసు మొత్తం మొత్తంగా ముప్పై ఒక సంవత్సరాల సర్వీసులో కూడా
అప్ టు రిటైర్మెంట్ అంతే ఇంకా.
ఇదే మండలంలో పనిచేయడం అనేది చాలా సంతోషించదగిన అంశం. నాకు ఇరవై ఏడు సంవత్సరాలైనా నేను ఇంకా ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉండా మా స్వగ్రామానికి. మరి అలాంటి అదృష్టం వాళ్ళకి కలిగింది.
ఎన్ని కిలోమీటర్లు టెన్త్
ఇంకా ముఖ్యమైనది ఏంటంటే పిల్లలతో గడపడం అనేది ఒక అద్భుతమైన అవకాశం. ముప్పై ఏళ్ళ పాటు పిల్లలతో గడపడం అనేది ఇంక వేరే వృత్తుల్లో ఎక్కడా కూడా అలాంటి అవకాశం రాదు. ఒక బాల్యం అనేది ఒక అందమైనటువంటి దశ. ఎవరైనా పెద్ద అయిన తర్వాత నేను పిల్లోడు లాగే ఉంటే బాగుండని అనుకుంటాం. కాబట్టి అలాంటి అవకాశం ఉపాధ్యాయులకే దక్కుతుంది. అంతేకాకుండా సమాజాన్ని నడిపించేటటువంటి శక్తి కలిగినటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించడం అనేది కూడా ఒక రకంగా అదృష్టంగా భావించుకోవాలా. సమాజం యొక్క అభివృద్ధి అంతా కూడా ఉపాధ్యాయ కేంద్రంగానే జరుగుతూ ఉంటుంది.
విద్య అనేది అభివృద్ధికి మూలం. ఆ విద్యకి కేంద్రం ఉపాధ్యాయుడు. అలాంటి ఉపాధ్యాయ వృత్తిలో మేమంతా కొనసాగి కొనసాగడం, నియమించబడడం అనేది మాకు కూడా చాలా ఆనందంగా, గర్వకారణంగా ఉంటుంది.
ఏయ్.
మరి అలాంటి వృత్తిలోకి వచ్చినటువంటి మన మురళీమోహన్ సారు మొదట ఊటుకూరు హరిజనవాడ, తదుపరి ఆదురుపల్లి జీసీ, తర్వాత కనకదుర్గ, చివరగా మీ కలిచేడు హెచ్డబ్ల్యూ ఇక్కడ కొనసాగుతున్నాడు.
ఫస్ట్ మా ఊరు సార్ పుట్టుకూరు.
అదే
మా పిల్లడు కూడా సార్ మా సార్ దగ్గరికి వచ్చారు సార్.
ఇక్కడ పనిచేసినంత కాలం ప్రతి సంవత్సరం పాఠశాలలో వార్షికోత్సవాన్ని ఘనంగా చేస్తూ మీ అందరి మద్దతుని కూడగట్టడం అనేది చాలా గొప్ప విషయం.
ఓకే.
మేము కూడా చేస్తున్నాం కదా, ఒక కార్యక్రమం ఊరినంతటిని ఏకతాటి మీదకి తీసుకొచ్చుకొని చేయడం అనేది చాలా కష్టం. అలాంటి కష్టమైన కార్యక్రమాన్ని సులభంగా తను తన సహా ఉపాధ్యాయురాలైనటువంటి అనురాధ మేడం గారు ఇద్దరు కలిసి చాలా చక్కగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. అందులో మమ్మల్ని కూడా పిలుస్తూ ఉన్నారు. అందుకని నేను గమనించాను కాబట్టి చెప్పుకొస్తున్నా, ప్రతి సంవత్సరం మమ్మల్ని కూడా ఆహ్వానిస్తే మేము కూడా వస్తున్నాం. గత సంవత్సరం జరిగినటువంటి ఉపాధ్యాయ వేడుకల్లో, అదే యాన్యువల్ డే వేడుకల్లో గ్రామస్తులు కొందరు మా సారు మా మేడం వాళ్ళు ఇక్కడే ఉండే అవకాశం ఏదన్నా ఉందా సార్ చెప్పండి అని అడిగారు.
అవును, అడిగారు.
అడిగారు అడిగారంటే దాని అర్థమైంది, వాళ్ళు మీద మీకు అంత నమ్మకం ఉంది, మా పిల్లల్ని చక్కగా తీర్చిదిద్దగలరు, చక్కగా బోధన చేయగలరు, చదువు చెప్పగలరు, నేర్పించగలరు అనేటటువంటి నమ్మకాన్ని వాళ్ళు సంపాదించుకోవడం అనేది చాలా కష్టం. ఎంతో కృషి లేనిదే అలాంటి అభిమాన.
వాస్తవంగా చేరికే వచ్చినా తను మాట్లాడితే పిల్లల గురించే మాట్లాడతారు. ఇది ఉపాధ్యాయ వృత్తికి ఉండేటువంటి గౌరవం అండి. ఏ స్థానానికి పోయినా, ఏ ఊరికి పోయినా మా పిల్లలు ఆ గ్రామంలో ఉండి మమ్మల్ని చూస్తే మా దగ్గరకు వచ్చేస్తారు.
ఏదో మేము కనుక్కోలేకపోవచ్చు. ముప్పై ఏళ్ళ సర్వీసులో ఈ పిల్లలు ఎప్పుడు మా దగ్గర చదివారు అనేటువంటిది వందల మంది పిల్లలు కదా మారుతూ ఉంటారు. కానీ వాళ్ళు మమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళు మమ్మల్ని గుర్తుపెట్టుకోవాలంటే వాళ్ళకి మాకు మధ్యలో ఎంతో మధురమైన జ్ఞాపకాలు ఉంటాయి. అవి కాలం కాలగమనంలో కొన్ని మరి గడిచిపోతూ ఉంటాయి. కానీ ఆ పిల్లలు మాత్రం మమ్మల్ని మర్చిపోరు. మరి ఎంత దూరంలో ఉన్నా మా దగ్గరకు వచ్చేస్తారు వాళ్ళు. మా దగ్గర సార్ నేను సార్, టీచర్ నేను టీచర్, మీ దగ్గర చదువుకున్నాను టీచర్, ఫలాని సంవత్సరం టీచర్ అన్నప్పుడు అరే ఈ బిడ్డను మేము గుర్తుపెట్టుకోలేకపోయామే అని బాధపడేది కూడా మేమే. ఎందుకంటే అందరూ ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకునేటువంటి వాడు ఉపాధ్యాయుడు.
హెచ్ఎం.
ప్రతి బిడ్డ.
తర్వాత ఎంఈఓ గారి కరకమలముల మీద మురళీరాజు గారికి దృశ్యాలు.
నేను వీడియో ఫోటో తీస్తా.
వాళ్ళు
సార్ గారికి కిరీటము ధరించడం అనేది
ఆ పిల్లల్ని కూర్చోమని కూర్చోమని మే
ఓం శ్రీ నమో భవాయ చ రుద్రాయ చ నమః సర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శ్రీకంఠాయ చ నమః కపర్దినే చ శుక్లకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరీశాయ చ శిబివిష్టాయ చ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పిల్లలందరూ నేను చెప్పింది చెప్పండి. Long live, long live Murali sir, long live, long live, long live Murali sir, long live. Last long live, long live Murali sir, long live. మానవ బ్రహ్మకయ, నువ్వు వంద కంటే ఎక్కువ సంవత్సరాలు బతుకుతావు.